భక్తిలో నీ జీవితం మోడు బారిపోయింది, ప్రార్థనలో నీ జీవితం ఎండిపోయింది, వాక్యము లేని స్థితిగతుల మధ్యలో నీ ఆత్మీయ జీవితం ఎండిపోయి నీరు పోసేవారు లేక, వృద్ధి పొందించేవారు లేక, ఆ యొక్క మొక్క స్థితి చూస్తే ఎండిపోయిన స్థితిగతుల మధ్యలో, ఎండిన స్థితిగతుల మధ్యలో వర్షము కోసం ఎదురు చూసినటువంటి రీతిగా నీ ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిని దేవుడు నా దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుని ఆత్మీయ దైవతను తీసుకొని నీ యొక్క ఎండిపోయిన నీ జీవితంలో పచ్చ హృదయాన్ని కలిగించటానికి సేవకుని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఒకటో చప్పట్లు గట్టిగా, ప్రైజ్ the lord. ఎందుకో తెలుసా? మోడు బారిన నీ జీవితాల్ని దేవుడు చిగురింపచేసి అనేక మంది ప్రజలకు ఫలాలు ఇచ్చే చెట్టుగా మార్చటానికి, అనేక మంది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించే చెట్టుగా మార్చటానికి.